V S nine media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ హరిణి. సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి అంటూ విశ్వజగతి కనులారా వీక్షించే శ్రీరామనవమి సంబరాలు మొదలు కాగున్నాయి. సీతారాముల కళ్యాణానికి ఒక విశిష్టత ఉంది అంతే. అలాగే శ్రీరామనవమిలో వాడే తలంబ్రాలకు కూడా అంతే విశిష్టత ఉంది. మన భద్రాచల దివ్యక్షేత్రంలో జరిగే శ్రీరాముడికి మరియు సీతమ్మ వారికి జరిగే కళ్యాణంలో అంతటి అమృత గడియల్లో జరిగే తలంబ్రాలు ఎరుపు రంగులోనే ఎందుకుంటాయి? అలాంటి విషయాలన్నీ మన వేద పండితులు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యగారు, మాకు ఈ తలంబ్రాల గురించి విశిష్టత చెప్పండి.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. జానక్యా కమలామలాంజలి పుటే అని చెప్పినట్లుగా సీతారాముల కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలకి చాలా ప్రత్యేకత ఉన్నది. మనకు ఆ రోజున సీతారాములు త్రేతాయుగంలో వివాహం చేసుకున్నటువంటి శుభ పరిణామం సమయం ఏదయ్యా అంటే మనకి ఈ పాల్గొన పూర్ణిమగా చెబుతారు. ఈ పాల్గొన పూర్ణిమ నాడే ఆనాడు సీతారాముల కళ్యాణము, సీతారాములతో పాటుగా లక్ష్మణస్వామిది, భరతుడిది, శత్రుఘ్నుడిది కూడా కళ్యాణాలు జరిగినట్లుగా మనకి రామాయణం ద్వారా తెలుస్తున్నటువంటి విషయము. అయితే ఈనాడు జరిగినటువంటి కళ్యాణంలో వాడేటువంటి తలంబ్రాలు ఆనాడు వారు ముత్యాల తలంబ్రాలను పోసుకున్నారట చక్రవర్తులు కాబట్టి. అలా పోసుకునేటువంటి సందర్భంలో సీతమ్మ వారు ముత్యాలను తీసుకున్నారట. వారి తెల్లని ముత్యాలు ఎర్రని చేతిలోకి వెళ్ళేసరికి అవి కమలామలాంజలి పుటే యాఫ్ పద్మరాగాయితాహ అన్నట్టు పద్మరాగమణులుగా అయిపోయినాయట. ఆ తర్వాత ఆ పద్మరాగమణులుగా ఉన్నటువంటి ముత్యాలను తీసి స్వామి నెత్తిపైన పోసిందిట అమ్మవారు. అలా పోసినటువంటి సందర్భంలో అవి రామచంద్రమూర్తి యొక్క తలపాగాలో చేరి కుందప్రసూనాయితాహ అన్నట్లుగా మల్లె మొగ్గల్లా భాషించేట. అలా మల్లె మొగ్గలుగా పడినటువంటి ఆ తలంబ్రాలు మళ్ళా స్వామివారి శరీరం మీద పడేసరికి నీలమణుల్లాగా మారేట. అంటే స్వామి నీలమేఘశ్యాముడు కాబట్టి ఆయన ఒంటి మీద పడేసరికి అవి నీలమేఘాల్లా మారేట. ఇలా పలు వర్ణాలు పొందినటువంటి తలంబ్రాలు మనందరినీ కూడా రక్షించుగాక అని చెప్పి గొప్ప శ్లోకం ఈనాటికి కూడా అందరి యొక్క పెళ్లిళ్లలో, శుభకార్యాలలో, ఆ తర్వాత శుభలేఖల పైన అచ్చు వేసుకునేటువంటి శ్లోకంగా ఈ శ్లోకం ప్రత్యేకత పొందింది. కాబట్టి ఆ విధంగా చూసినట్లయితే సీతారాముల కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలకి అంతటి ప్రత్యేకత ఉన్నది. అటువంటి ప్రత్యేకత ఉన్నది కాబట్టే సీతారాముల కళ్యాణం జరిగినటువంటి ఈ రోజున అంటే పాల్గొన మాసంలో పూర్ణిమ పూర్ణిమ నక్షత్రం నాడు ఈనాడు ఇక్కడ తలంబ్రాలను కలపడం అనేది ఒక ఆనవాయితీగా భద్రాచల క్షేత్రంలో జరుగుతున్నది. అది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత.
అలాగే గోటి తలంబ్రాలు అని అంటారు కదా, వాటి ప్రత్యేకత ఏంటి తెలియజేయగలరా?
సాధారణంగా మనం బియ్యం తీసినప్పుడు ధాన్యంతో కలుపుతారు. ధాన్యం కూడా మనకి పవిత్రమైనటువంటిదిగా, అలాగే పసుపు కూడా పవిత్రమైనటువంటిదిగా చెబుతారు. అయితే ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే మామూలు దంచి తీస్తారు మనల్ని. అలా కాకుండా వీళ్ళు భక్తితో వచ్చినటువంటి వడ్లని శ్రీరామ శ్రీరామ అనేటువంటి నామాన్ని చెబుతూ ఆ తలంబ్రాన్ని ఒలుస్తారు. అలా ఎన్ని ఒలిస్తే అంత విశేషమైనటువంటి ప్రత్యేకత. అలా రామనామాన్ని చెబుతూ ఒలవటం వల్ల ఆ గోటి తలంబ్రాలకి ఇంకా ప్రత్యేకత ఏర్పడింది. అలా చాలామంది అనేక మంది భక్తులు ప్రస్తుతం ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలుగా ఇతరత్రా ప్రాంతాల నుంచి గ్రామాల నుంచి టన్నుల కొద్దీ తీసుకొచ్చి స్వామివారికి సమర్పించి తమ భక్తిని వారు చాటుకుంటున్నారు. ఇలా గోటి తలంబ్రాలకి ఈ ప్రత్యేకత మాత్రం ఉన్నది.
గారు, మామూలుగా తలంబ్రాలంటే పసుపు రంగులో ఉంటాయి. కానీ ఈ శ్రీరామనవమి రోజు జరిగే సీతమ్మ వారికి శ్రీరాముల వారికి జరిగే కళ్యాణంలో ఎరుపు రంగులో ఉంటాయి. వాటి విశిష్టతను తెలపరా?
అంటే సాధారణంగా మనం తలంబ్రాలు ఎక్కడ చూసినా సరే, ఇతర దేవాలయాల్లో చూసినా సరే మనకి పసుపు రంగులోనే ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి నిత్య కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలు కూడా పసుపు రంగులోనే ఉంటాయి. కానీ శ్రీరామనవమి నాడు జరిగేటువంటి కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలు మాత్రం ఎరుపు రంగులో ఉంటాయి. దానికి ఒక ప్రత్యేకత మనకి పెద్దలు రెండు విధాలుగా తెలియజేస్తారు. ఒకటేమో వైదిక పరంగా చూసినట్లయితే రామచంద్రమూర్తి సూర్యవంశ సముద్భవుడు కాబట్టి సూర్యుడికి ప్రీతికరమైనటువంటిది ఎరుపు రంగు. ఎర్రక్షింతలు కూడా మనకి సూర్యుడికి నివేదనగా సమర్పిస్తూ ఉంటారు, సూర్య పూజలో వాటి వాడుతూ ఉంటారు. కాబట్టి వైదిక పరంగా చూసినట్లయితే మనకు ఆ ప్రత్యేకత ఉన్నది. అంతేకాకుండా ఇంకో ప్రత్యేకత ఏంటంటే మత సామరస్యం అనేటువంటి దీనిలో ఉన్నది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఎలాగయ్యా అంటే మనకి ఆనాడు రామదాసు గారు బందీఖానాలో ఉన్నప్పుడు రామచంద్రమూర్తిని వేడుకుంటే రామచంద్రమూర్తి వెళ్ళి రామదాసు గారిని విడిపించారు. తన తప్పు తాను తెలుసుకున్నటువంటి తానీషా రామచంద్రమూర్తి ఇచ్చినటువంటి ఆరు లక్షల బంగారు మాడల్ని స్వీకరించి రామదాసు గారిని బందీఖానా నుంచి విడిపించాడు. అంతేకాకుండా దానికి ప్రాయశ్చిత్తంగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి జరిగేటువంటి కళ్యాణోత్సవానికి పట్టుబట్టల్ని, ముత్యాల తలంబ్రాలని, అంతేకాకుండా గులామును కూడా పంపించడం మనకు ఒక ఆనవాయితీగా ఏర్పడింది. ఆ తెచ్చినటువంటి గులామును ఇక్కడ స్వామివారి యొక్క అక్షింతలలో కలపడం వల్ల ఎరుపు అక్షింతలుగా మారాయి అని చెప్పేసి ఒక ప్రత్యేకత, మత సామరస్యానికి ప్రతీక అని చెప్పేసి ఈ తలంబ్రాల యొక్క ప్రత్యేకతను గురించి చెప్పడం జరుగుతోంది. అలా అంతటి ప్రత్యేకత దాన్ని ఆ సంప్రదాయం ఏదైతే ఉందో తానీషా గారు ఏదైతే ఏర్పాటు చేశారో దాన్ని అలా పరంపరాగతంగా ప్రస్తుతం ప్రభుత్వాలు ఏర్పడ్డాయి కాబట్టి రాజ్యాలన్నీ పోయినాయి కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ఉంటున్నారో వారు ప్రతి సంవత్సరం కూడా వాటిని తీసుకొచ్చి స్వామి జరిగేటువంటి కళ్యాణంలో అంది జరుగుతుంది. అటువంటి గొప్ప ప్రత్యేకత, ఎక్కడా లేనటువంటి ప్రత్యేకత కేవలం భద్రాచలంలో జరిగేటువంటి రా సీతారాములకు ఉపయోగించేటువంటి తలంబ్రాలకు మాత్రమే ఉన్నది కాబట్టి అది చాలా గొప్పతనం, అదొక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు.
ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు జరిగే సీతారాముల కళ్యాణ ముహూర్తం ఎప్పుడొచ్చింది? దాని విశిష్టత తెలపగలరా?
అంటే మనకి శ్రీరామనవమి కళ్యాణం మనకి ప్రధానంగా చూస్తే యస్యావతార సమయే దస్య కళ్యాణమాచరేత్ అనేటువంటి పాంచరాత్రాగమాన్ని అనుసరించి ఏ దేవుడు ఎప్పుడైతే జన్మించాడో ఆ దేవుడి యొక్క కళ్యాణం ఆ రోజు ఆచరించాలనేటువంటి వాక్యానుసారంగా రాముడు జన్మించినటువంటి పవిత్రకరమైనటువంటి శ్రీరామనవమి నాడే స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకి క్రోధినామ సంవత్సరంలో స్వామివారి యొక్క కళ్యాణం పదిహేడో తారీఖు ఆచరింపబడుతున్నది. ఏప్రిల్ పదిహేడో తారీఖు మన కళ్యాణం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైనటువంటి సంవత్సరం. ఏమిటా ప్రత్యేకత అంటే ఈసారి ఫాల్గుణ పూర్ణిమకి చాలా ప్రత్యేకత ఉన్నది. ఇందాక మనం చెప్పుకున్నాము సీతమ్మ వారు జన్మించినటువంటి రోజు ఈ రోజు అని. అంతేకాకుండా ఆనాడు త్రేతాయుగంలో సీతమ్మ వారు జన్మించినటువంటి సంవత్సరం కూడా శోభకృన్నామ సంవత్సరం. అంటే రామచంద్రమూర్తి విలంబినామ సంవత్సరంలో జరిగితే జన్మిస్తే అమ్మవారి యొక్క జననం మనకి శోభకృన్నామ సంవత్సరంలో జరిగినట్లుగా మనకి ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగా ఈసారి ఉండేటువంటి ఫాల్గుణ పూర్ణిమ మరింత ప్రత్యేకతను చేకూర్చుకుంది, సంతరించుకుంది. క్రోధినామ సంవత్సరము ప్రకారం మనకి పదిహేడవ తారీఖు, ఏప్రిల్ పదిహేడవ తారీఖు శ్రీరామనవమి యొక్క కళ్యాణోత్సవం మనకి జరగనున్నది భద్రాచల క్షేత్రం.
VS9 MEDIA ప్రేక్షకులకు మీ ఇంతటి విలువైన సమాచారాన్ని అందించినందుకు అందరి తరపున ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.